అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కన్నుల్లో నీ రూపమే ఇరవైవ భాగం. మేఘనాని బంధించిన అదే రోజు ఉదయం క్రౌన్ రియల్ ఎస్టేట్ బిజినెస్ ఆఫీస్లో చైర్మన్ మోహిత్ నాథ్ కోపంగానే కాదు ఆందోళనగా కూడా ఉన్నాడు. మనకి రామస్వామి కార్పొరేషన్ నుండి ఎప్పుడు ఏ కంప్లైంట్సు లేవు, కొత్తగా ఇదేంటి? పక్కనే ఉన్న మేనేజర్ మోహిత్ మాటలకి భయపడుతూ, సార్, రామస్వామి కార్పొరేషన్లో ఇంటర్నల్ డిపార్ట్మెంట్స్లో ఏవో కొన్ని చేంజెస్ చేశారు. క్వాలిటీ కంట్రోల్ సిస్టమ్ చాలా స్ట్రిక్ట్ అయిందంట. వాళ్ళు ఒక కన్నుతో చూసి చూడనట్టుగా వదిలేస్తేనే మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కానీ ఏం జరిగిందో మరి, ఈసారి డైరెక్ట్గా అరవింద్ గారే దిగి మన కాంట్రాక్ట్ మీద కంప్లైంట్స్ రైజ్ చేస్తూ తిప్పి పంపించారు. కాబట్టి మనం అరవింద్ గారిని కలిస్తే గానీ మన ప్రాబ్లం సాల్వ్ అవ్వదు సార్. మోహిత్కి బాగా తెలుసు, అరవింద్ లంచాలకో ఆకర్షణలకో ఆడదానికో అస్సలు లొంగడు. అతని వరకు విషయం వెళ్ళిందంటే అది కొరివితో తలగొక్కున్నట్టే. అలా ఆలోచిస్తూ ఉండగా ఆ ముందు రోజు రూంలోకి అనుకోకుండా వచ్చిన అమ్మాయిని అరవింద్ దగ్గరగా తీసుకోవటం గుర్తొచ్చింది. ఓకే, ఈరోజు రాత్రికి బిజినెస్ డ్రింకింగ్ పార్టీ ఉందని విన్నాను. అక్కడికి అరవింద్ కూడా వస్తాడని విన్నాను. అంతా నేను చూసుకుంటాను అని మేనేజర్కి చెప్తూ అక్కడి నుంచి వడివడిగా వెళ్ళిపోయాడు మోహిత్. డ్రింకింగ్ పార్టీకి అరవింద్ కోసం మోహిత్ ముందే వచ్చి కూర్చున్నాడు. అతను అనుకున్నట్టుగానే అరవింద్ వచ్చాడు. అతని దగ్గరికెళ్ళి మాట్లాడాలంటే భయంగా ఉంది మోహిత్కి. అప్పుడు అతని ఫోన్ రింగ్ అయింది. పికప్ చేసి, ఇప్పుడెందుకు కాల్ చేశావు, పనయ్యాక చేయమని చెప్పానా అంటూ విసుక్కున్నాడు. మిస్టర్ మోహిత్, పనైపోయింది, మేం దారిలోనే ఉన్నాం అవతలి వైపు నుండి వినిపించింది. Okay, it's good. Room number eight nought ఎయిట్కి ఒక్క పది నిమిషాల్లో తీసుకురండి. చెప్తున్నాను, ఎలాంటి తప్పు జరగకూడదు. ఆ అమ్మాయి చూడటానికి చాలా బాగుంది. నాకు నా తమ్ముడికి చాలా నచ్చింది. కానీ మా మీద నమ్మకం ఉంచండి, చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి మీకు అప్పచెప్తాము అని అవతల వైపు నుండి వినపడగానే మోహిత్ ఓకే అంటూ కాల్ కట్ చేశాడు. అరవింద్ ఒక పెద్ద చైర్లో కూర్చొనున్నాడు. అక్కడుండటం తనకి విసుగ్గా అనిపించింది. చేతికున్న వాచ్లో టైం చూసుకుంటూ షర్ట్ హ్యాండ్స్ని అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోవటానికి సిద్ధమయ్యాడు. అప్పుడే అరవింద్ని ఎవరో పిలిచినట్టు అనిపించి వెనక్కి తిరిగి చూశాడు. అతను చాలా నల్లగా బక్కగా ఉన్నాడు. కానీ సిక్స్ ప్యాక్ తోటి ఆడవాళ్ళని ఆకర్షించే యవ్వనంతో మెరిసిపోతూ ఉన్నాడు. హే అరవింద్, ఈరోజు పార్టీ ఇచ్చేది నేను. కనీసం నాకు ఒక అరగంటైనా నీ మొహాన్ని చూపెట్టవా? అలా వెళ్ళిపోతున్నావు? కొంచెం దూరంలో ఉన్న సంజయ్ వైన్ గ్లాస్ పట్టుకొని అరవింద్ పక్కకొచ్చి నిలబడి, హాయ్ అజిలేష్, మా అన్న ఇక్కడ అరగంట నుంచి ఉన్నాడు. ఈ రాత్రంతా ఆయన మనసు ఇక్కడ ఉండనే ఉండదు అంటూ అజిలేష్ వైపు తిరిగి అన్నాడు.
మనసు ఇక్కడుండదు అంటే ఎక్కడుంటుంది? అతని జీవితంలో అమ్మాయి కూడా లేదు కదా అజిలేష్ అన్నాడు. ఈ విషయం చెప్తే నువ్వు నిజంగా షాక్ అవుతావు. షాక్ అవ్వడం కాదు, కింద పడి డొర్లుతావనుకుంటా. మా అన్న జీవితంలో ఏ అమ్మాయి లేదని నువ్వెందుకు అనుకుంటున్నావు? సంజయ్ అనగానే అజిలేష్ నిజంగానే షాక్ అయ్యాడు. What is this Aravind? నన్ను నువ్వు మోసం చేస్తున్నావా? ఇద్దరం ఏమనుకున్నాం? మన జీవితంలో ఎలాంటి ఆడది ఉండకూడదనుకున్నామా లేదా? అరవింద్కి బదులు సంజయ్యే మాట్లాడుతున్నాడు. అరవింద్ మోహన్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేదు. అజూబయ్యా, నీకు ఇలాంటి సిల్లీ థాట్స్ కూడా వస్తాయా? నువ్వంటే ఒక్కడివే, ఆ అమ్మాయి లేకపోతే పర్లేదు. అన్నకు ఆల్రెడీ కొడుకున్నాడు, మరి తల్లిని తీసుకురావాలి కదా. నువ్వేం కంగారు పడకు, నువ్వు నీ పాయింట్ మీద నిలబడిపో. ఆ అన్నని మాత్రం ఈసారి కొదిలే, మనం పట్టుకున్న అన్న ఆగడనుకో అన్నాడు సంజయ్. అరవింద్ వెనక్కి తిరిగి వడివడిగా నడుస్తుండగా సంజయ్ వెంటపడ్డాడు. అన్నా ప్లీజ్, ఈ పార్టీ చాలా బోరింగ్గా ఉంది, నేను నీతో వస్తాను. వదినికి ఏం గిఫ్ట్ ఇస్తున్నావు? బర్త్డే పార్టీ ఎలా ప్లాన్ చేశావు? ఏంటి సర్ప్రైజ్ అంటూ వెనకాలే నడుస్తుండగా అరవింద్కి మోహిత్ ఎదురొచ్చాడు. వెంటనే అరవింద్ రెండు చేతులు పట్టుకొని, సార్ మీకోసం చిన్న గిఫ్ట్, యాక్సెప్ట్ చేస్తారని అనుకుంటున్నాను అంటూ అతని చేతిలో ఒక గోల్డెన్ కీ పెట్టాడు. అరవింద్ వాచ్లో టైం చూసుకొని ఇప్పుడు మోహిత్తో మాట్లాడే సిచ్యువేషన్ కాదని ఆ కీని అందుకొని వెంటనే నడవటం ప్రారంభించాడు. మోహిత్కి చాలా సంతోషంగా అనిపించింది. కానీ ఆ గదికి వెళ్తాడా లేదా అన్నదే ఇంకా అనుమానంగా ఉంది. అరవింద్ చేతిలో కీని చూస్తుంటే ఎవరో అమ్మాయిని ఆఫర్ చేశాడని క్లియర్గా అర్థమైపోతుంది. అన్నా, నీకు వదినుంది కదా, ఆ రూమ్లో ఉన్న అమ్మాయితో నీకేంటి పని? ప్లీజ్, మోహిత్ టేస్ట్ ఎలా ఉందో నేను చూస్తాను, ఒక్కసారి వెళ్ళి ఆ అమ్మాయిని చూసి వచ్చేస్తాను అనగానే అరవింద్ ఆ కీని సంజయ్ మీదకి విసిరేశాడు. ఓ, room number eight nought eight number కూడా చాలా బాగుంది, thanks అన్నా అంటూ ఆ కీని వేలికి పెట్టుకొని తిప్పుకుంటూ విజిల్ వేస్తూ పాట పాడుకుంటూ వెళ్ళాడు. రూమ్ ఎంట్రన్స్ వరకు వచ్చాక డోర్ చిన్నగా ఓపెన్ చేస్తూ లోపలికి తొంగి చూడబోయాడు. అప్పుడే సంజయ్కి తెలివొచ్చినట్టు ఒక ఆలోచన వచ్చింది. నేను ఈ రూమ్లోకి జస్ట్ ఆ అమ్మాయిని చూడ్డానికి వెళ్తున్నాను. నాకు పెళ్లి మీద పెద్దగా అభిప్రాయం లేకపోవచ్చు, కానీ సెక్సువల్ రిలేషన్ మాత్రం ఒక్కరితోనే ఉండాలి. నేను లోపలికి వెళ్ళాక ఆ అమ్మాయి నా మీద పడిపోతే, నన్ను వదలకుండా తనే నన్ను ఏదన్నా చేసేస్తే ఎలా? ఇదంతా ఎందుకొచ్చింది? అన్న దగ్గరికి వెళ్ళిపోయి ఈ కీ ఇచ్చేద్దాం అనుకుంటూనే లోపల ఎవరున్నది చూడకుండా వెంటనే గది తలుపు వేసేసి బయటికి రాబోయాడు.
కానీ మనసుకి మాత్రం మళ్ళీ ఆ రూంలో ఉన్నదెవరో పదే పదే చూడాలనిపించింది. చిన్నగా అడుగులో అడుగు వేసుకుంటూ శబ్దం రాకుండా గది తలుపు తెరిచాడు. మంచం మీద ఒక అమ్మాయి పడుకునుంది. చాలా పల్చటి నైట్ ఫ్రాక్లో ఉంది. కాళ్ళు మాత్రమే కనిపిస్తున్నాయి. మోకాళ్ల పైనుంచి గులాబీ రేకులతో కప్పుంచటం కనిపించింది. కాళ్ళు చూస్తే అర్థమైపోతుంది అమ్మాయి చాలా అందంగా ఉంటుందని అనుకుంటూ మోహన్ చూశాడు. ఒక్కసారిగా షాక్ అయ్యాడు. చెంపలు రెండు కొట్టుకుంటూ గబగబా డోర్ క్లోజ్ చేసి పిచ్చివాడిలా అరవింద్ దగ్గరికి పరిగెత్తాడు. అరవింద్ కారు అప్పుడే గ్యారేజ్ నుంచి బయటికి రావటం గమనించాడు. ఆయాసపడుకుంటూ కారుకు అడ్డంగా వెళ్ళి విండోని ఓపెన్ చేయమన్నట్టు కార్ డోర్ అద్దం మీద కొడుతూనే ఉన్నాడు. ఒకవైపు మేఘన బర్త్డే సెలబ్రేషన్స్కి టైం అవుతుంటే సంజయ్ ఇలా చేయటంతో అరవింద్ కోపంగా తిట్టబోయాడు. అన్నా, నువ్వు తొందరగా నాతోరా, ఇది చాలా అర్జెంట్. ఇది వదినికి సంబంధించిన విషయం. నేనక్కడ వదిన్ని చూశాను. ఎందుకు అక్కడుందో నాకు అర్థం కాలేదు. వెంటనే నీ దగ్గరకు వచ్చాను అంటూ ఆయాసపడుతూ చెప్పాడు. అరవింద్కి మేఘన అక్కడెందుకుందో అర్థం కాలేదు. చాలా కంగారు పడిపోయాడు. హడావుడిగా సంజయ్ వెనకాల పరిగెత్తుతున్నట్టే నడుచుకుంటూ వెళ్ళి రూమ్ నెంబర్ ఎయిట్ not ఎయిట్కి చేరుకున్నారు. అన్నా, నువ్వే రూమ్లోకెళ్ళు, నేనైతే లోపలికి రాను. వదిన్ని ఆ పువ్వుల మధ్యలో అలాంటి ప్లేస్లో చూడటం నాకు ఇష్టం లేదు. పైగా వదిన లోపల ఎలాంటి పరిస్థితిలో ఉందో నాకు తెలీదు. నువ్వెళ్ళి ఎంజాయ్ చేయి అంటూ కొంచెం దూరంలో నిలబడిపోయాడు సంజయ్. అరవింద్ సంజయ్ని కోపంగా చూస్తూ గది తలుపు తెరుచుకుని లోపలికెళ్ళాడు. అక్కడ మేఘనాని చూసి ఆశ్చర్యపోయాడు. ఒంటి మీద బట్టలు ఉన్నాయా లేవా అన్నట్టు చాలా పల్చటి నైట్ గౌన్ వేసింది. మోకాలు పైనుండి మెడ కింద వరకు గులాబీ రేకులతో కప్పేసింది. కళ్ళకి వైట్ కలర్ క్లాత్ కట్టేసుంచారు. బొమ్మలా గుమ్మం దగ్గరే నిలబడిపోయి అలా చూస్తూ ఉండిపోయాడు అరవింద్. అన్నా, లోపలికెళ్ళు, ఏమైంది? వదిన్ నిన్ను చూసిందా? నీ ఎక్స్ప్రెషన్స్కి ఏం జరుగుతుందో అర్థం కాక టెన్షన్తో చచ్చిపోయేలా ఉన్నా. ఒకవేళ టెంప్టింగ్గా అనిపిస్తే లోపలికెళ్ళి గడేసుకో, అంతేగాని అక్కడుండి అలా చూడకు. కొంచెం దూరంలో ఉండి అరవింద్నే గమనిస్తున్న సంజయ్ అన్నాడు. Are you mad? Get lost from here అంటూ గట్టిగా అరిచాడు Aravind. Okay okay, you carry on, నేను వెళ్తున్నా వెళ్తున్నాను, you carry on అంటూ అక్కడి నుంచి సంజయ్ వెళ్ళిపోయాడు. అరవింద్ శబ్దం చేయకుండా మేఘనా దగ్గరకొచ్చి నిలబడ్డాడు. కాళ్ళు చేతులు పెదవులు భయంతో వణుకుతున్నాయి. కళ్ళు మత్తుగా తెరుచుకోవాలా వద్దా అన్నట్టు అటూ ఇటూ ఆడించడం కళ్ళకు కట్టిన పల్చటి రిబ్బన్లో నుంచి కనిపిస్తుంది. అరవింద్ అడుగుల చప్పుడికి ఎవరో గదిలోకొచ్చారని అర్థమైంది మేఘనాకి.
చాలా కష్టంగా మంచం మీదే దూరంగా వెళ్ళడానికి ప్రయత్నించింది. తను కదులుతున్నాను అనుకుంటుంది. కానీ తన శక్తినంతా ఉపయోగించి కదిలిన దూరం ఒక్కడుగు మాత్రమే. అరవింద్కి అర్థమైంది మేఘనాకి ఏదో డ్రగ్ ఇంజెక్ట్ చేశారని. ఆ డ్రగ్ పూర్తిగా మత్తులోకి వెళ్ళనివ్వకుండా, స్పృహలోకి రానివ్వకుండా చేస్తుంది. ఒంట్లో శక్తి అంతా కోల్పోయినట్టు అనిపిస్తుంది. మేఘన తన్ని తాను కాన్షియస్లో ఉంచుకోవటానికి తన వేలిని తనే గట్టిగా రక్తం వచ్చేలా కొరుక్కుంది. అది చూడగానే అరవింద్కి వెయ్యి బుల్లెట్లు గుండెలో దూసుకుపోయినంత బాధగా అనిపించింది. వెంటనే మేఘన అంటూ తన భుజాల చుట్టూ చేతులు వేశాడు. మేఘనాకి ఆ పిలుపు వినపడలేదు. స్పర్శ తగిలేసరికి భయపడిపోయి ఆ చేతిని తీసుకుని గట్టిగా కొరికింది. ఆ వెంటనే తనలో శక్తిని మొత్తం ఎవరో లాగేసినట్టు కింద పడిపోయింది. అరవింద్ దగ్గరికెళ్ళి ముందుగా తన కళ్ళకి కట్టిన కట్లు విప్పాడు. చాలా సంవత్సరాలుగా నిద్ర మత్తులో ఉన్న రాకుమారి చిన్నగా కళ్ళు తెరిచినట్టు అనిపించింది అరవింద్కి. మేఘన నెమ్మదిగా కళ్ళు పెద్దవి చేసి చూడగానే ఎదురుగా అరవింద్ కనిపించాడు. మతి భ్రమించినట్టు చూస్తూ తన్నక్కడికి ఎందుకు తీసుకొచ్చారో అర్థం కాక, అరవింద్ అక్కడికి ఎలా వచ్చాడో తెలియక, తన జీవితంలో ఏదైతే కోల్పోయి మర్చిపోవాలనుకుంటుందో అదే మళ్ళీ జరుగుతుంది అని భయపడుతూ ఉన్న నిమిషంలో అరవింద్ వచ్చేసరికి మనసులో గూడు కట్టుకున్న దుఃఖమంతా కన్నీటి రూపంలో బయటకొచ్చింది. మేఘన కన్నీటిని చూడగానే ఒక పెద్ద కొండ మీద నుంచి లోయలో పడిపోతున్నట్టు అనిపించింది అరవింద్కి. ఒక్క అడుగులో మేఘనా దగ్గరికెళ్ళి ఆమె మొహాన్ని చేతిలోకి తీసుకుని తన కన్నీటిని బొటనవేలుతో తుడుస్తూ, మేఘన సారీ, రావటం లేటయింది. ఎక్కడైనా దెబ్బ తగిలిందా? నువ్వు బానే ఉన్నావా? ప్లీజ్ ఏడవకు, నీ కన్నీళ్లు చూస్తుంటే నాకు మరో ఆలోచన రావట్లేదు. హాస్పిటల్కి వెళ్దాము, ఏడవకు ప్లీజ్. మేఘనా కళ్ళు చాలా ఎర్రగా అయిపోయాయి. కన్నీరొస్తూనే ఉంది. చాలా కష్టంగా అరవింద్ని పట్టుకుందామని చేయి పైకెత్తింది. కానీ ఆ చేయి మధ్యలోనే పడిపోయింది. అదంతా చూస్తుంటే అరవింద్కి మరో నిమిషం ఇలానే ఉంటే గుండె ఆగిపోతుందేమో అనిపించింది. మేఘనా, నేను నీ దగ్గరే ఉన్నాను, కంగారు పడకు అంటూ మేఘనాని లేపి కూర్చోపెడదామని వంగున్నాడు. తను చూసేది నిజమో కలో అర్థం కాక వదిలేస్తే అరవింద్ ఎక్కడ మాయమైపోతాడో అన్నట్టు మేఘనా చేతులు అరవింద్ మెడ చుట్టూ వేసి గుండెల్లో తలపెట్టుకుని ఎక్కిళ్ళు వచ్చేలాగా కుమిలి కుమిలి ఏడ్చింది. అరవింద్కి ఒక పొడవైన కత్తిని తీసుకొచ్చి తన గుండెల్లో పదే పదే పొడుస్తున్నట్టు అనిపించింది.
నా ఏంజెల్వి కదూ, ఏడవకు, భయపడకు, నేను నీ దగ్గరే ఉన్నాను. నేను నిన్ను తీసుకెళ్ళిపోతాను. నేనుండగా నీకేమీ కాదు, భయపడకు. బాధలో మత్తులో ఉన్న మేఘనాకి అరవింద్ చెప్పేవి ఏమీ వినపడట్లేదు. తన బాధ తీరేంత వరకు ఏడుస్తూనే ఉంది. మేఘన తనంతట తను కోలుకునే వరకు అరవింద్ తన్ని దగ్గరికి తీసుకుని గట్టిగా హత్తుకునే ఉన్నాడు. మేఘన నెమ్మదిగా తన్ని తాను నిభాయించుకొని అరవింద్ని గట్టిగా పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ, I'm so lucky, నువ్వు కాబట్టి సరిపోయింది చిన్నగా నీరసంగా అరవింద్కే వినిపించేలా చెప్పింది. ఆ మాట అరవింద్ చెవిలో రెండు మూడు సార్లు ప్రతిధ్వనితో చెప్పినట్టు అనిపించింది. తన్ని ఈ బుజ్జి అంజలి ఎంతగా నమ్ముతుంది, ఇంతగా నమ్ముతున్నట్టు ఆమెకు కూడా తెలియదనుకుంటా మనసులోనే అనుకుంటూ చిన్నగా నవ్వుకున్నాడు అరవింద్. మేఘన మత్తుగా కళ్ళు మూస్తూ తెరుస్తూ మాటలు తడబడుతూ అరవింద్తో మాట్లాడటం మొదలెట్టింది. ఆరు, నీకు తెలీదు ఈరోజు నేను ఎలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నానో. ఇలాంటి పరిస్థితే ఐదు సంవత్సరాల క్రితం కూడా వచ్చింది. నా జీవితం మొత్తం పాడైపోయింది. ఈరోజు కూడా అలానే ఉంటుందని ఇంక నేను చావుకి సిద్ధంగా ఉండాలేమో అనుకున్నాను. అరవింద్ ఆ మాట వినగానే మేఘన పెదవుల మీద తన చూపుడు వేలుతో అడ్డుపెట్టి, నువ్వు అలా మాట్లాడకూడదు, నా జీవితంలోకొచ్చిన మిరాకిల్వి, నిన్ను నేనెలా వదులుకుంటాను? నీ చుట్టూ ఒక పెద్ద మెరుపుని కంచెలా కట్టి కాపాడుకుంటాను. ఈ మాటలన్నీ మేఘన చెవి వరకు వెళ్ళినా మనసుకి చేరి అర్థం చేసుకునే పరిస్థితిలో లేదని అరవింద్కి తెలుసు. నోటికడ్డిపెట్టిన వేలిని తీస్తూ మేఘన ఇంకా ఏదో చెప్పబోయింది. అరవింద్ ఏదో గుర్తొచ్చినట్టు గట్టిగా, I'm very sorry, ఇదంతా నా వల్లే. ఆ మోహిత్ కావాలనే ఇదంతా చేశాడు. ఇలా చేస్తే నేను అతనికి ఏదో ఫేవర్ చేస్తానని అనుకున్నాడు. I'm very sorry. అంత గట్టిగా మాట్లాడితే కానీ ఆ మాటలు మేఘనా చెవిని దాటి మెదడుకి చేరలేదు. ఇందులో మీ తప్పేముంది, నన్ను కాకపోతే వేరే అమ్మాయిని తీసుకొచ్చేవాళ్ళు అంటూ ఉండగా ఇంకా తను అరవింద్నే గట్టిగా పట్టుకొనుందని గుర్తొచ్చింది. దూరంగా జరగబోతూ, సారీ, మీ డ్రెస్ మొత్తం పాడు చేసినట్టు ఉన్నాను అంటూ బలవంతంగా కదలపోయింది. తన మీద ఉన్న గులాబీ రేకులు మొత్తం కింద పడిపోయాయి. అంత ట్రాన్స్పరెంట్గా ఉన్న గౌన్లో నుంచి తన్ని తాను దాచుకోలేకపోయింది. ఒక నిమిషం శక్తున్నట్టు అనిపించి తన ఒంటిని దాచుకోవడానికి ప్రయత్నిస్తుంది. మరో నిమిషమే బలం లేనట్టు చేతులు వదిలేస్తుంది. హేయ్, నేనే కదా, ఏం కాదు, నువ్వు సెట్ రైట్ అవ్వు, నువ్వేం టెన్షన్ పడకు, నేను నిన్ను అస్సలు చూడను.
అంటూ అరవింద్ మేఘన మొహాన్నే చూస్తూ అన్నాడు. మేఘన చిన్నగా నవ్వుతూ, నాకు ఇంకో హెల్ప్ చేస్తారా అంటూ తడబడుతూనే అడిగింది. హెల్ప్ ఏంటి, నువ్వు నాదానివి, ఏదైనా చేస్తాను అని చిన్నగా అనుకుంటూనే ఏం చేయాలి చెప్పు అంటూ అడిగాడు. ఇందాక నా కళ్ళకి కట్టిన రిబ్బన్ ఉంది కదా, అది మళ్ళీ కట్టేరా? అర్థం కానట్టు చూశాడు అరవింద్. ఎందుకు? వెంటనే హాస్పిటల్కి వెళ్దాము, నీ డ్రెస్ ఎక్కడుందో చూస్తాను. మేఘన తల అటూ ఇటూ ఊపుతూ, నాకిచ్చిన డ్రగ్ గురించి నాకు బాగా తెలుసు. ఐదు సంవత్సరాల క్రితం నాకెలాంటిది ఇచ్చారో అదే ఇది. ఏ హాస్పిటల్కి వెళ్ళినా క్యూర్ అంటూ ఉండదు. నన్ను నేను తమాయించుకోవాలి అంటే నన్ను నేను కంట్రోల్లో ఉంచుకోవాలి. ఈ డ్రగ్ విశేషం అంతే. ఇప్పుడు మాట్లాడుతున్నాను కదా, ఇంకాసేపు ఇలాగే మిమ్మల్ని చూశానంటే మీరు నన్ను చూడటం కాదు, నేనే మిమ్మల్ని నాలాగా తయారు చేసేస్తానేమో అంటూ నవ్వింది మేఘన. అరవింద్కి కావాల్సింది కూడా అదే. ఒక నిమిషం సంతోషం వేసింది. అయితే మేఘన, నీకు నేనేమన్నా హెల్ప్ చేయగలనా అంటూ కొంచెం ఆశగా అడిగాడు. ఆ రిబ్బన్ కట్టేశాక వాష్రూంలోని బాత్ టబ్బులో చాలా చల్లనీళ్ళు నిండా పట్టించండి, ఈ ఒక్క ఫేవర్ చేస్తే చాలు మేఘన అనగానే అరవింద్ సరే అంటూ, నీలో వేడినంతా చల్లార్చడానికే కదా నేనున్నాను, నన్ను వాడుకోకుండా బాత్రూమ్ టబ్బు వాడుకుంటుందంట అని చిన్నగా గొనుక్కుంటూనే మేఘనా కళ్ళకి రిబ్బన్ కట్టి వాష్రూమ్ వైపు నడిచాడు. మేఘనాకి బాత్రూమ్ టబ్బు నిండటం, అరవింద్ తన వైపు అడుగులు వేస్తూ నడవటం వినిపించింది. అరవింద్, మీకేదైనా వర్క్ ఉంటే చూసుకోండి, నేను చిన్నగా వెళ్తాను అంటూ లేవబోయింది. కానీ కదల్లేకపోయింది. తన మనసుకున్న బలం ఒంటికి లేదని అర్థమైంది. అరవిందే మేఘనా దగ్గరకొచ్చి ఎత్తుకొని చిన్నగా తీసుకెళ్లి జాగ్రత్తగా బాత్ టబ్బులో విడిచిపెట్టాడు. ఈ పనంతా చేస్తున్నప్పుడు తన కళ్ళనెక్కడ పెట్టుకోవాలో తనకే అర్థం కాలేదు. మేఘనా మొహాన్ని, తన పెదవులని, తన కాలి వేళ్లను చూస్తూ అలా తీసుకొచ్చి బాత్ టబ్బులో వదిలేశాడు. వాష్రూమ్ డోర్ దగ్గరికేసి ఆ రూమ్ నుండి బయటకొచ్చేసరికి సంజయ్ ఆ గోడ పక్కనే నక్కి చూస్తున్నాడు. ఇలాంటి పనులు చేస్తాడని అరవింద్ ముందే ఎక్స్పెక్ట్ చేశాడు. అంటే అన్నా, మీ ఇద్దరికి నా సపోర్ట్ ఏదన్నా కావాలంటే ఎలా ఎలా పిలుస్తావు? అందుకే ఇక్కడే ఉండి ఏం జరుగుతుందో విందామని, అదే నువ్వు ఒకవేళ పిలిస్తే విందామని సిద్ధంగా ఉన్నాను అంతే. ఏడ్చావులే గాని నువ్వెక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉంటావని నాకు తెలుసు. కార్ దగ్గరికి వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకురా అరవింద్ అన్నాడు. ఓ, ఇలాంటి టైంలో డాక్యుమెంట్స్ నిజంగా తీసుకురమ్మంటావా అన్నా? ఈ టైంలో వర్క్ చేసుకుందామని డిసైడ్ అయ్యావా? నువ్వు ఇలా చెప్తే వెళ్ళవు అంటూ షర్టు చేతులు మడిచాడు అరవింద్. అన్నా, నీ గుండె ధైర్యానికి మెచ్చుకోవచ్చు. వదిన్న అలా చూసిన తర్వాత నువ్వు మొగాడివి, అది కూడా అందమైన మంచి మొగుడివి అని చిన్నగా చెప్పి డాక్యుమెంట్స్ కోసం పరిగెత్తాడు సంజయ్. తిరిగొచ్చిన సంజయ్కి అరవింద్కి డాక్యుమెంట్స్ ఇస్తుండగా వాష్రూమ్ నుండి నీళ్ల శబ్దం వినిపించింది. వదిన్న చన్నీటిలో ఎందుకు నానబెడుతున్నావు? నిన్ను నువ్వు ఇచ్చుకోవచ్చు కదా, అదే ఆ డ్రగ్కి యాంటీడాట్. అబ్బా, అన్న లైఫ్లో ఎంత వేస్ట్ అయిపోతుంది, అంతా వేస్టే అని గొనుగుతూనే ఉన్నాడు సంజయ్. ఇంకా నోరు మూసుకుని వెళ్తావా? కోపంగా అన్నాడు అరవింద్. హా, నాకు వెళ్ళాలని లేదు, ఉండాలనుంది, ఉండాలనుంది, వెళ్ళాలని లేదు. నీకు వదినికి తోడుగా నేనుండిపోనా? రాముడు సీతకి లక్ష్మణుడిలాగా. అరవింద్ చుట్టూ తిరుగుతూ పాట పాడుతూ డ్యాన్స్ వేస్తూ ఉన్నాడు సంజయ్. నువ్వు నా చేతిలో చావడానికే ఉన్నావివ్వాలా అని అరవింద్ గట్టిగా అనేసరికి సంజయ్ అక్కడి నుండి పరిగెత్తాడు. గది లోపలికి డాక్యుమెంట్స్తో వచ్చిన అరవింద్కి ఆ చల్లని బాత్ టబ్బులో మేఘనాని మర్చిపోవటం కష్టమే అయింది. ఆ నీటి చప్పుడు మేఘన రెంటిని పక్కకి పెట్టి నెమ్మదిగా తన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాడు. ఇరవై నిమిషాల్లో డాక్యుమెంట్ మొత్తం చదివేశాడు అరవింద్. ఇంతలో వాష్రూమ్ నుంచి మేఘన అరవింద్ అరవింద్ అంటూ గట్టిగా పిలవటం వినిపించింది. అరవింద్ ఉలిక్కిపడి బాత్రూంలోకి వెళ్ళబోయాడు. వెంటనే డోర్ దగ్గర ఆగిపోయి, నేను ఇక్కడే ఉన్నాను, ఏమైంది? నేను బాత్ టబ్ నుంచి లేవబోతూ కింద పడిపోయాను, కాల్లో నరం పట్టేసినట్టుంది, తొందరగా రండి. అది మరి లోపలికి రమ్మంటావా? సంకోచంగా అడిగాడు అరవింద్. అబ్బా నొప్పి తట్టుకోలేకపోతున్నాను, త్వరగా. మాట పూర్తి కాకుండానే ఆగిపోయింది మేఘన. భయపడిన అరవింద్ వెంటనే డోర్ తీసుకుని లోపలికెళ్ళాడు. మేఘనాను అలా చూసేసరికి నొప్పి సంగతి మర్చిపోయి గుటకలు వేస్తూ నిల్చొని అలా చూస్తూ ఉండిపోయాడు అరవింద్. అరవింద్ అంటూ గట్టిగా అరిసింది మేఘన. వెంటనే స్పృహలోకొచ్చినట్టు ఏమైంది, ఏ కాలు అంటూ దగ్గరికెళ్ళాడు. చూడండి, నా రైట్ లెగ్ బాగా నొప్పొస్తుంది. మేఘనా కాలు పట్టుకొని మోకాలు నుంచి పాదాల వరకు సున్నితంగా మసాజ్ చేశాడు. కానీ ఆ నొప్పి తగ్గలేదు. కొంచెం బలంగా అనండి, ఏం పర్వాలేదు. ఆ మాటలకి అరవింద్ ఇంకొంచెం గట్టిగా అనేసరికి నరం బెనికింది కాస్త కొంచెం నొప్పి తగ్గినట్టు అనిపించింది. ఆ నొప్పి వల్ల మేఘన నుదుటి మీద మొత్తం చెమటలు పట్టి మొహం మీదుగా కారుతూ ఉన్నాయి.
అరవింద్, నేను వచ్చేద్దామనుకున్నాను, కానీ ఇంకాసేపు బాత్ టబ్లో ఉండి ఆ తరువాత వస్తాను. ఒక్క పది నిమిషాలు. సరే, ఎక్కువగా నీళ్ళల్లో ఉండకు, జలుబు చేస్తుంది అంటూ లేవబోతున్న మేఘనాన్ని చూసేసరికి తన వీపు మీద, తొడల మీద ఎర్రగా సన్నని గీతలుగా వాతలు పెట్టినట్టు ఉబ్బినట్టు అనిపించింది. ఏంటి దెబ్బలు? మోహిత్ ఏమన్నా చేశాడా? అనుమానంగా అడిగాడు అరవింద్. మేఘన తడుముకుంటూ, ఇవా అలాంటిదేమీ లేదు, ఇవాళ షూటింగ్లోనే. అదేం లేదు, ఇవాళ ఫైటింగ్ సీన్ ఉంది కదా, తాళ్లతో వేలాడి తీశారు, దానివల్ల కొంచెం వాసినట్టుంది. ఆ మాట వినగానే అరవింద్ రిలాక్స్ అయ్యాడు. మేఘన ఇందాకటి మీద ఇప్పుడు కొంచెం రికవర్ అయినట్టు ఉంది. మేఘనను అలా చూడటంతో తనకేమో కానీ అరవింద్కు కూడా కొంచెం మత్తెక్కినట్టు అనిపించింది. ఆ మత్తు నుంచి బయటపడ్డానికి బాత్రూమ్ డోరేసి గబగబా రూమ్ నుంచి బయటకొచ్చాడు. ఈసారి సంజయ్ అక్కడే ఉంటాడని అరవింద్ అనుకోలేదు. అరవింద్ ఒక్కసారిగా బయటకొస్తాడని సంజయ్ కూడా అనుకోలేదు. సంజయ్ వెంటనే మోకాళ్ళ మీద పడిపోయి పాక్కుంటూ అరవింద్ దగ్గరికెళ్ళి, అన్నా ప్లీజ్, I'm sorry, నిజంగా ఇప్పుడు వెళ్ళిపోతాను. లోపలేం జరుగుతుందో తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ అస్సలు లేదు. ఏదో నీకు హెల్ప్ చేద్దామనుకున్నాను, దొరికిపోయాను, ఇప్పుడు వెళ్ళిపోతాను అంటూ లెగిసి గబగబా వెళ్ళబోయాడు. ఆగు సంజయ్, ఇట్రా అంటూ పిలిచాడు అరవింద్. ఈరోజు నా చావు నేనే కొని తెచ్చుకున్నాను, ఏం చేస్తాడో ఏమో భయం భయంగా వెనక్కి వచ్చాడు సంజయ్. మెడికల్ షాపుకెళ్ళి మేఘనాకి కొన్ని టాబ్లెట్స్ తీసుకురావాలి. నిజంగానా? క్రేజీ అన్నా క్రేజీ. చెప్పు చెప్పు, ఏం టాబ్లెట్స్ కావాలి, ఎన్ని కావాలి? లెగ్ క్రాంప్కి బాడీ ఎక్కి తీసుకురా. ప్రస్తుతానికి ఆ రెండు సరిపోతాయి, ఆ తరువాత ఇంటికెళ్ళాక చూడొచ్చు. ఓహ్, లెగ్ క్రాంపుకా? ఇంకా నేను ఏదేదో ఊహించుకున్నాను, ఇంకా అస్సలు ఊహించుకోను, మీ ఇద్దరి గురించి ఏమీ ఊహించుకోను అంటూ వెళ్ళినవాడు ఐదు నిమిషాల్లో టాబ్లెట్స్ పట్టుకుని వెనక్కి తిరిగొచ్చాడు సంజయ్. అన్నా, నేనెందుకు మీ ఇద్దరికి గార్డులా ఈ రూమ్ బయట ఉండకూడదు, ఒకసారి ఆలోచించు అంటూ టాబ్లెట్స్ ఇచ్చాడు. అరవింద్ వెంటనే సంజయ్ని తోసేసి గదిలోకి వచ్చి డోర్ క్లోజ్ చేశాడు. మేఘనాకిప్పుడు పూర్తిగా మత్తొదిలిపోయి ప్రశాంతంగా అనిపించింది. బాత్రూంలో నుంచి పెద్ద బాత్ టవల్ కట్టుకుని బయటికి రాబోతూ కాలికి తట్టుకొని కింద పడిపోబోయింది. ఓ గాడ్, జాగ్రత్త మేఘన, చూసుకో అంటూ అరవింద్ వచ్చి మేఘనాని పట్టుకున్నాడు. జాగ్రత్తగా చూసుకోవలసింది నేను కాదు, మీరే అంది మేఘన. నేనా? ఏం చూసుకోవాలి? అర్థం కానట్టు అడిగాడు అరవింద్. ఇప్పటి వరకు నేను చన్నీట్లో ఉండటం వల్ల కొంచెం రికవర్ అయ్యాను.
కానీ ఆ డ్రగ్ వల్ల నా బాడీలో ఉన్న అగ్నిపర్వతం ఏ నిమిషమైనా పేలొచ్చు. కాబట్టి మిమ్మల్ని మీరే చూసుకోవాలి. అందుకే ముందు జాగ్రత్తగా మీకు వార్నింగ్ ఇస్తున్నాను. నా నుంచి దూరంగా ఉండండి. ఆ తర్వాత నేను మిమ్మల్ని ఏదైనా చేశాను అని అంటే మాత్రం అస్సలు ఊరుకోను, మేఘన చిన్నగా నవ్వుతూ అంది. అరవింద్కి ఆ మాటకి ఎలా రెస్పాండ్ అవ్వాలో అర్థం కాలేదు. నవ్వాలో ఏడవాలో తెలియలేదు. పక్కనే నచ్చిన పిల్ల ఫుల్ హీటులో ఉంటే ఎంతసేపని దూరంగా ఉండాలి అని తనలో తనే అనుకున్నాడు. సంజయ్తో తెప్పించిన మెడిసిన్స్ మేఘనాకి వేసి మంచినీళ్లు తాగించాడు. మేఘన అరవింద్ని చూస్తూ, అరు, మీకు ఇంతవరకు ఎవరితోటి సెక్సువల్ రిలేషన్ లేదా అంటూ అడిగింది. అకస్మాత్తుగా అడిగిన ప్రశ్నకి, ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకు కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. అందులో నేను మొదటివాడిని. పెళ్ళి, ప్రేమ, సెక్స్ అన్నీ ఒక్కరితోనే. అరవింద్, మీరు కొంచెం దూరంగా కూర్చోండి. చూసారా, నా ఆలోచనలన్నీ మళ్ళీ అటువైపే వెళ్తున్నాయి. సరే, మెడిసిన్ వేసుకున్నావు కదా, కాసేపు పడుకో, నేను బయటుంటాను. ఏదైనా అవసరం ఉంటే పిలువు, సరేనా అంటూ అరవింద్ లేవబోయాడు. ఆ, ఉంది కదా, మీతో అవసరం ఉంది. ప్లీజ్, నా డ్రెస్ ఎక్కడుందో, నా పర్స్ ఎక్కడుందో ఒక్కసారి చూసిస్తారా అనగానే అరవింద్ చుట్టూ చూశాడు. ఆ రూంలోనే కొంచెం దూరంలోనే టేబుల్ మీద తన బట్టలు, పర్స్, మొబైల్ పెట్టున్నాయి. అవి తీసుకొస్తూ ఉండగా మేఘనా మొబైల్ బ్లింక్ అవుతూ కనిపించింది. ఎవరిదో మిస్డ్ కాల్. పైన నోటిఫికేషన్ కనిపించగానే స్క్రోల్ డౌన్ చేసి చూశాడు. ఆ రోజెస్ పంపించినప్పుడు అందులో కనిపించిన నేమ్ ట్యాగ్ వైఎస్ అని ఉంది. ఇన్ని రోజులు బట్టి అరవింద్కి కనిపించని రోజెస్ పంపించిన ఆ వైఎస్ మళ్ళీ కాల్ చేస్తున్నాడు. కాల్ పికప్ చేయటం పద్ధతి కాదు అని తెలిసినా అతనెవరో తెలుసుకోవాలన్న ఉద్దేశంతో వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.